నమస్తే, welcome to hit T V. మరికొన్ని రోజుల్లో ఏపీలో ఎలక్షన్స్ జరగబోతున్నాయి. దీనికి సంబంధించి అభ్యర్థులు ప్రచారాల్లో చాలా బిజీగా ఉంటున్నారు. కొన్ని చోట్ల అభ్యర్థుల తరపున వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ప్రచారం చేస్తున్నారు. అయితే ఈసారి కావలి నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా బరిలో దిగుతున్నటువంటి Pasupuleti Sudhakar గారి సతీమణి Pasupuleti Sugunamma గారు ప్రచారంలో దూసుకెళ్తున్నారు. ప్రజల్లోంచి కూడా మంచి స్పందన వస్తుంది. మరి ఆవిడ ఈరోజు మనతో ఉన్నారు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే అండి, ఎలా ఉన్నారండి?
నమస్తే అండి. బాగున్నా అండి.
మేడం, మీరు ఒక గృహిణి అయింది, అంటే నిన్న మొన్నటి వరకు బయట తిరగడం ఏదో తక్కువగా ఉంటుంది. ఇప్పుడు ప్రచారంలో భాగంగా ప్రజలతో మమేకం అవుతున్నారు, ప్రజల్లో తిరుగుతున్నారు, ఎలా అనిపిస్తుంది మేడం?
ప్రజల్లో తిరుగుతుంటే చాలా బాగా అనిపిస్తుందండి. ఎందుకంటే మేము చాలా చాలా రోజుల నుంచి ఏయో చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకుంటా వచ్చాము. ప్రజలు చాలా ఆదరణ చేస్తున్నారు. ఎప్పుడైనా గానీ మనం చేసిన పనులు మనకి మంచైనా చెడైనా రివర్స్ వస్తాయంటారు. అట్లాగే మేము చేసిన మంచి ప్రజల్లో చాలా కనపడుతుంది. ప్రతి ఇంట్లో సుధాకర్ గారు అంటే ఆహ్, తెలుసమ్మా మాకు, ఈయన తెలుసు మాకు, మేము చూసాము, మాకు అది చేశారు, ఇది చేశారని వాళ్ళు చెప్తుంటే ఒక గృహిణి, ఒక భార్యగా నేను చాలా ఆనందపడుతున్నాను.
అయితే మీరు ప్రజలు తిరుగుతున్నారు కదా మేడం, ప్రజలు తిరుగుతున్నప్పుడు ఈ కావలి నియోజకవర్గం, కావలి రూరల్, కావలి టౌన్ అంతా తిరుగుతున్నారు కదా. సో ప్రధానంగా ప్రజలు మీకు చెప్తున్నటువంటి సమస్యలు ఏంటి?
ప్రజలు వాటర్ ప్రాబ్లమ్ చెబుతున్నారండి. మొత్తం కావల్లో, రూరల్‌లో కాకుండా కావల్లో బాగా ప్రాబ్లమ్ ఉంది. వాటర్ ప్రాబ్లమ్ ఉందని ఆహ్, ముఖ్యంగా సమ్ ఏరియాలో బాగా చెప్తున్నారు. చాలా ప్రాబ్లమ్ ఉందమ్మా, మేము డ్రమ్ముల్లో నింపుకుంటున్నామని. అది చాలా పెద్ద ప్రాబ్లంగా అనిపించింది నాకు. అసలు కావలి సేలో ఎక్కడ కూడా శుభ్రత అనేది లేదసలు. ఆహ్, అంతా చెత్తంతా మే మేము మేము వెళ్తున్నాం కదా! స్మెల్లు, చెత్త, ఆహ్, అసలు ఎక్కడ నాకు శుభ్రం అనేది కనపడలేదు.
ఈ సమస్యలకి ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఈ శుభ్రత కావచ్చు, మంచినీళ్ళు కావచ్చు, ఈ సమస్యలకి రేపు సుధాకర్ గారు కనుక గెలిచిన తర్వాత ఈ నియోజకవర్గ ప్రజలకి మీరు ఎలాంటి హామీ ఇస్తున్నారు? ఈ సమస్యలపై మీరు ఎట్లా స్పందించబోతున్నారు?
ఆహ్, మేము ఖచ్చితంగా అండి. ఆహ్, చాలా న చాలా శ్రద్ధ తీసుకొని అసలు మా ఇంట్లో ఉన్ ఎంత ఇది చేసుకుంటాం నీట్‌గా, అంతకంటే నీట్‌గా కావలి ప్రజల్ని ఆహ్, అవన్నీ పనులు చేయటం గానీ, డ్రైనేజీ పనులు, రోడ్లు పనులు, వాటర్ ప్రాబ్లమ్సు, ఇంకా ఇంకా పాపం కాళ్ళు చేతులు లేని వాళ్ళు, వికలాంగులు, ఏదో ప్రాబ్లమ్స్ తోటి నడుములు ఏదో దెబ్బతిన్న వాళ్ళు, వాళ్ళందరికీ ఐడెంటిఫై చేసి ఆహ్, పెన్షన్ ఇప్పియటం, ఈ వాటర్ ప్రాబ్లమ్ లేకుండా చేయటం, రోడ్లు క్లీనింగు, ముఖ్యంగా చెత్త అవన్నీ లేకుండా చేయటం, ఇలాంటియన్నీ చ నూటికి హ చాలా చేస్తాం. కరెక్టే చేస్తామని చెప్తున్నాను.
మేడం, మొన్న ఇటీవల చూసాం మీరు కూడా ఇది ప్రచారంలో ఉన్నప్పుడు ఎవరో ఒక వ్యక్తికి బాగాలేకపోతే సొంతంగా డబ్బులు కూడా ఇచ్చారని చెప్పేసి. సో ఎట్లా అనిపించింది మేడం, ఒక దే సాయం చేస్తున్నప్పుడు మీకు ఎలా అనిపించింది?
అంటే భగవంతుడు కొంతమందికి కొన్నే ఇవ్వగలుగుతాడు. మనకి ఇచ్చాడు, వాళ్ళకి ఇవ్వలేదు. మనం ఏదో కొద్దిగానే చేయగలుగుతున్నాం కాబట్టి మన వంతు సహాయంగా ఆహ్, చేయాలనేది మా సారు నా మాకు నేర్పించింది పిల్లలకి నాకు. అదే మేము ఫాలో అవుతామండి.
గృహిణిగా ఇంట్లో పిల్లల్ని చూసుకోవాలి, ఇల్లు చూసుకోవాలి, మరొక వైపు సార్కి సంబంధించిన బాధ్యతలన్నీ కూడా మీ మీదే ఉంటాయి. సో ఇవన్నీ ఎలా బ్యాల బ్యాలెన్స్ చేస్తున్నారు మేడం? ఒక పక్క రాజకీయాలు, ఒక పక్క ఇల్లు, ఇవన్నీ ఎలా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు మీరు?
ఆ! నేను ఇ ఇవి ఇల్లు హ్మ్, ఇవన్నీ కాదండి. నేను బిజినెస్ కూడా పార్ట్నరు. ఫిఫ్టీ పర్సెంట్ సారు చూస్తాను నేను. షేర్ హోల్డరు ఆహ్, చూస్తాను నేను. ఎందుకంటే ఆడవాళ్ళందరూ కూడా గృహిణిలాగా ఉండకుండా ఆహ్, మన హస్బెండ్‌కి అంతా సపోర్ట్ చేస్తే ఎదుగుతాం. అది మేమే ఒక ఉదాహరణ. మేము చాలా చిన్న స్థాయి నుంచి వచ్చాము. సారు కూడా నాకు అట్లాగే ఫ్రీడమ్‌గా అన్నీ అప్పజెప్పి పని ఇట్లా చేసి చేయాలని నేర్పించారు. అలాగే మేము ముందుకు వెళ్ళి ఇప్పుడు నేను స- సారు ఫార్టీ పర్సెంట్ చూస్తే నేను సిక్స్టీ పర్సెంట్ బిజినెస్‌లో చూస్తాను. మొత్తం అంతా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అంతా నేను చూస్తాను.
హెడ్ ఆఫ్ the department అంతా మీరే అనమాట ఒక రకంగా చెప్పాలంటే. మేడం, ఇప్పుడు ఒక మహిళగా ఇప్పుడు చాలామంది మహిళలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ప్రధానంగా చూసినట్లయితే మహిళలపై జరిగే దాడులు కావచ్చు, రకరకాల మరి మీడియాలో మనం నిత్యం చూస్తూనే ఉంటాం మేడం. ఇలాంటి వార్తలు చూసినప్పుడు ఒక మహిళగా మీరు ఎలా రెస్పాండ్ అవుతారు మేడం?
చాలా బా బాధ అనిపిస్తుంది. ఆహ్, అలాంటి వాళ్ళని చాలా తీవ్రంగా ఖండించాలి. రెండో వాళ్ళు తప్పు చేయటానికి భయపడాలి. అలా అంత ఖండిస్తేనే అప్పుడు రె- అలాంటి ప్రాబ్లమ్స్ జరగకుండా ఉంటాయి. ఆహ్, అది నా ఆలోచన.
ఒక మహిళ అయ్యుండి మీరు సాటి మహిళలకి, అంటే అన్ని రంగాల్లో మహిళలు ఈరోజు ముందుకు వస్తున్నారు, ఇంటి దగ్గర నుంచి ఏకంగా ఫ్లైట్స్ తోలే స్థాయి కూడా ఎదిగిపోయారు అనమాట. సో సాటి మహిళలకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
అంటే అంద నేనిచ్చే మెసేజ్ ఏంటంటే, సాటి మహిళలు ఎవరైనా గానీ హస్బెండ్‌కి గట్టిగా సపోర్ట్ చేసి టీవీ సీరియల్స్ వాటిలో ఇన్వాల్వ్ అవ్వకుండా పిల్లల చదువులు మ- ఆహ్, ఎంత మనం చేయగలిగినంత భగవంతుడు అందరికీ ఒకటే శక్తి ఇచ్చాడు. మనం అందరం చేయగలుగుతాం. వాళ్ళతోటి సమానంగా చేయగలుగుతాం. అ- అది గు- శక్తిని గుర్తించి వాళ్ళకి సపోర్ట్ చేసి మన పిల్లల కోసం ఇంత బాగా అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటాను నేను.
సో ప్రజలు తిరుగుతున్నప్పుడు సుధాకర్ గారి గెలుపుపై మీకేమనిపిస్తుంది మేడం?
సుధాకర్ గారి గెలుపుపై ఒక ఒక భారీగా కాకుండా ఆయన గురించి ఒక వ్యక్తిత్వం ఉన్న మనిషిగా ఆయన గురించి నేను చాలా గొప్పగా చెప్తానండి. ఎందుకంటే అంత ఇదిగా ఎవరు చేయలేరేమో. అందుకనే నేను రాజకీయాల్లోకి ఆయన వెళ్తానన్నా మేము నేను బలవంతంగా ఆయన్ని ఒక రకంగా పంపించాను రాజకీయాల్లోకి. ఆ, నేనే. ఆయన పర్వాలేదు మనం చేస్తాం కదా, డబ్బులు మనం ఏదో మనకు తోచినంత సహాయం చేస్తున్నాం కదా అన్న, కాదు కాదు మీలాంటి వ్యక్తి చాలా అరుదుగా ఉంటారు, ఖచ్చితంగా మీరు ప మీ సహాయం చాలామందికి కావాలని నేను ఆయన్ని రాజకీయాల్లోకి ఎంకరేజ్ చేశాను. అట్లాగే పది మందికి చాలామంది కూడా అలా ఆలోచించాలి. మనం సంపాదించుకున్నప్పుడు మనము కాకుండా పది మందికి సహాయపడగలగాలి అనేది అందరికీ రావాలి మనకున్న దాంట్లో.
సో ఇది ఆ, సుగుణమ్మ గారు చెప్తున్నటువంటి మాటలు. మహిళలంటే ఈరోజు అన్ని రంగాల్లో ఆ, దూసుకెళ్తున్నారు. ప్రతి రంగంలో పురుషులకు పోటీగా వెళ్తున్న నేపథ్యంలో సో ప్రతి మహిళ కూడా ఇంట్లో కూర్చొని అనవసరంగా టైం వేస్ట్ చేయకుండా ఏదైతే తమ భర్తలు చేస్తున్న ప- కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిలో అండదండగా ఉంటూ వాళ్ళని సపోర్ట్ చేస్తూ వెళ్తే, సో ఏదైతే పెద్దలు చెప్పిన సామెత ఏందో ప్రతి పురుషుడి విజయం వెనక ఒక మహిళ ఉంటుందని ఆ సూక్తి ఖచ్చితంగా నెరవేరుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా, మహిళలందరూ కూడా ప్రత్యేకించి భర్తలకు బాగా సపోర్ట్ చేయండి. ఇక ఈ నియోజకవర్గానికి సంబంధించి Pasupuleti Sudhakar గారికి సంబంధించి ఖచ్చితంగా మేము ప్రజల్లో తిరుగుతున్నప్పుడు మంచి పాజిటివ్ ఉంది. అందరూ కూడా సుధాకర్ గారిని గెలిపించుకుంటామని చెప్పి చెప్తున్నారు. మరి చూడాలి రిజల్ట్ ఎలా ఉండబోతుందో.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
వెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోకొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.